Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరు ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 7:30 అయింటుందన్నమాట. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసినాను. ఇదైతే వంట చేస్తున్నాను, మెంతే బాత్ అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే స్పెషల్ అనమాట మెంతే బాత్ అయితే, ఎందుకంటే పితుకుపప్పు వేసి చేస్తున్నాను. సూపర్ ఉంటుంది అసలు టేస్ట్ మాత్రం, చూపిస్తాను చూడండి. ఇదైతే పితిపప్పు వేసి చేస్తే ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. అందుకనేసి ఇవి కూడా వేసినాను. ఇక్కడ మెంతి కూర కూడా కట్ చేస్తున్నాను, వేసుకోవాలన్నమాట. మా ఇంట్లో అయితే మెంతి బాత్ అయితే ఫేవరెట్ అని చెప్పచ్చు అనమాట. బాగుంటుంది టేస్ట్ కూడా, బాగా చేస్తాను. అన్నీ కూడా బాగా చేస్తానులేండి, ఇది కూడా బాగుంటుంది అనమాట. అంతే, కొంచెం ఇలాగే వదిలేస్తే అది మగ్గుతుంది అనమాట. మెంతి కూర కూడా మగ్గుతుంది అనమాట. చూడండి, ఇది టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి అసలు. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి మెంతి కూర ఉన్నప్పుడు మెంతి బాత్. నేనైతే అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను, సూపర్ ఉంటుంది చెప్పాలంటే. ఇంకా ఈరోజు స్పెషల్ అంటే ఇంకా బాగుంటుంది అనమాట. పితుకుపప్పు వేసాను కాబట్టి ఇంకా సూపర్ ఉంటుంది టేస్ట్ మాత్రం. కొంచెం కారం, ఉప్పు ఇదంతా కూడా వేసుకుంటాను ఇప్పుడు. ఇంకా కారము, ధనియాల పొడి, సాల్ట్ వేసుకున్నాను అనమాట. చూడండి కారం ఎంత ఎంత వేసినాను. మా బాబు కూడా తింటాడు కాబట్టి కొంచెం వేసినాను అనమాట. మళ్ళీ తినకపోతే కష్టం కదా, సపరేట్ ఏదైనా చేయాల్సి వస్తుంది. అవన్నీ ఎందుకు, దీంట్లోనే కారం తక్కువ వేస్తే దీన్నే బాగా తింటాడు అనమాట. 2 మిరపకాయలు వేసాను, కొంచెం కారం వేసాను అనమాట. బాగా మగ్గాలన్నమాట ఇది. ఇంకా ఇక్కడైతే రైస్ కూడా కడుక్కున్నాను అనమాట, వేస్తాను. ఇంకా రైస్ కూడా వేసుకున్నాను అనమాట.
వాటర్ అయితే వేసేసుకుంటాను. ఇంకా వాటర్ అయితే వేసేసాను అనమాట. చూడండి, ఏం లేదు, 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ అనమాట. అలాగా అయితే వేసుకోవాలి. సాల్ట్ కొంచెం నిమ్మకాయ అయితే పిండేసుకుంటాను. సాల్ట్ కూడా వేసేసాను. కొంచెం అలా నిమ్మకాయ అయితే పిండేసుకుంటాను, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఉంటే పిండుకోవచ్చు, లేకపోతే లేదనమాట. ఆప్షనల్ నిమ్మకాయ అనేసి దీంట్లోకి అయితే. ఇంకా మా ఇంట్లో ఉన్నందుకైతే నేను పిండుకున్నాను. ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది కదా. చూడండి ఎంత బాగుందో అసలు. ఓకే, మూత పెట్టేసి ఒక విజిల్ అయితే అయిపోతుంది అనమాట. ఓకే, అయిపోయినట్టే అనమాట. ఒక విజిల్ అయితే అయిపోతుంది. ఎండిపోయినవన్నీ తీసేయాలి. ఎండిపోయినవి ఉంచకూడదు, తీసేయాలంటారు అనమాట. బాగుంది మనీ ప్లాంట్ అయితే మాది. టిఫిన్ అయితే రెడీ అయిందనమాట. చూడండి మెంతియా బాత్ అయితే. మా ఆయనకైతే కట్టించేస్తాను.
ఇంకా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది అనమాట.
ತಿಂತಾನೆ.
ఇంకా మా ఆయన అయితే తింటున్నాడు అనమాట.
ಟೈಮ್ ಆಗೈತೆ ನನಗೆ. ನೋಡು, ಟೈಮ್ ತಿಂತಾನೆ ಬಾರ ಹೋಗ.
ತಿಂತಾನಲ್ಲ, ಏನಾಗೈತಿ ಇವಾಗ? ನೀನು ತಿನ್ನು, ನಿನ್ನ ಮಟ್ಟಿಗೆ ನೀನು
ಇಲ್ಲ, ನಮ್ಮ ಅಪ್ಪಗೆ
ತಿನ್ಸು, ನನಗೇನಂತೆ
ಟೈಮ್ ಆಗ್ತದೆ ನನಗೆ, ನೀನು ತಿನ್ಸು ಅಂತ ನಾನು ಹೇಳ್ತಾರದು.
ಅಲ್ಲಿಕ್ಕೋ ಉಣ್ಣ ನೀನು ಫಸ್ಟು. ಯಾಕಲ್ಲ ಹಂಗಾಡ್ತೀರಾ ನೀವು? ಯಪ್ಪ ದೇವ್ರೇ.
ಅವಳು ಕೈ ಇಡ್ತಾನೆ ತಪ್ಪ.
బాగుందా?
ಹ್ಞೂ, బాగుంది, నిజంగా బాగుంది. పట్ట
ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 2:45 అయిందనమాట. మా బాబు అయితే పడుకున్నాడు చూడండి. కొంతసేపు అయిందనమాట పడుకునేసి. ఇంకా నాకేమి ఇప్పుడైతే పనులేం లేవు, పనులన్నీ అప్పుడు అయిపోయాయి. సామాన్లు మొత్తం తిక్కేసినాను, ఇల్లు మొత్తం తుడిచేసినాను అనమాట. అదేంటండి పనులన్నీ అయిపోతే ఒక రిలాక్సేషన్ అనమాట. లేకపోతే ఆ పని ఉంది ఉంది అనేసి మైండ్లో తిరుగుతూ ఉంటుంది అనమాట. అది చేసే వరకు ఆగదు. ఇంకా నాకైతే పనులన్నీ కంప్లీటెడ్. కొంతసేపు అయితే రెస్ట్ తీసుకుంటానండి కొంచెం. నా తమ్ముడు కూడా వచ్చేసి ఇంకా తినేసి కొంతసేపు పడుకునేసి వాడు కూడా వెళ్ళినాడు. ఇక్కడ చూడండి బాక్స్ అయితే, ఇదైతే మా ఆయన చేసి తీసుకొచ్చినాడు అనమాట. shift చేసేటప్పుడు సామాన్లు ఏమైనా పెట్టేదానికి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి, సరేనా? ఇంకా చూడండి ఇవన్నీ కూడా కడిగేసిన అనమాట మార్నింగ్ అయితే. ఇవి అలాగే ఇవి చేపలు అంటే ఇంకా కింద వేసుకుంటాం కదండి పడుకునేదానికి, అవి అన్నీ కూడా నీట్గా ఉతికేసిన అనమాట. ఇవి ఒకేసారి అన్నీ కూడా ప్యాక్ చేసేస్తాను. ఇంకా మా బాబు అయితే ఇంకా పడుకునే ఉన్నాడు, లేవలేదండి. ఇప్పుడు టైము 4 అయిందనమాట. ఇంకా ఇంట్లో పూలు ఉంటే చూడండి, పూలు పెట్టినాను, ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇక్కడ ఓనర్ వాళ్ళ ల్యాండ్లోనే పూలు ఉంటే తీసుకొని వచ్చినా అనమాట. పీక్కొని వచ్చేసి ఇంకా ఎవరు అసలు పీకోరండి పూలు అయితే అలా.
ఇంకా ఈ ఫోటోలన్నీ తీసేసి దుమ్మంతా దులిపేసి ప్యాక్ చేయాలన్నమాట. ఇంకేం వీటినైతే ఏం యూజ్ చేయం కదా, తీసి తీసి పెడితే సరిపోతుంది. ఈ బొమ్మలు కానీ ఇవన్నీ కూడా. మా టీవీ అయితే రెడీ చేసేదానికైతే ఇచ్చినామన్నమాట రిపేరీకి అయితే. ఒక దగ్గర ఇచ్చింటే అక్కడ సాఫ్ట్వేర్ అయితే దొరకలేదు అనేసి అన్నారనమాట. ఇంకనేసి ఇంకో షాప్కి అయితే ఇచ్చినాము. అదైతే అవుతుందనేసి, అంటే లోపల బోర్డ్ పోయిందనమాట టీవీ లోపల. ఆ బోర్డు చేంజ్ చేస్తున్నారు, ఇంకా తీసుకోవాలన్నమాట. అది ఇంకా ఇవ్వలేదు. నాకైతే ఫుల్ బోర్ కొడుతుంది అనమాట మాకైతే. వాడు చూస్తే ఫోన్ చూస్తా అన్నాడు అనమాట. ఫోన్ అలవాటు అయిపోతుంది, నాకు కొంచెం భయంగా ఉందన్నమాట. టీవీ ఉంటే టీవీలో ఏదైనా పెడితే చూస్తాడు కానీ ఫోన్ అలవాటు అవ్వకూడదు. టీవీ చూసినా పర్లేదు కానీ ఫోన్ అలవాటు అవ్వకూడదు అనమాట పిల్లలకి మాత్రం. నాకు అదే భయంగా ఉంది, టీవీ ఎప్పుడు వస్తుందా అనేసి అనుకుంటున్నాను నేనైతే రోజు కూడా. ఎప్పుడు వస్తుందో చూడాలి, వస్తే మంచిదన్నమాట. టీవీ ఫోన్ అలవాటు అవుతుంది మా బాబుకైతే ఇంకనేసి. ఇంకా తొందరలోనే వస్తుంది అనమాట, రెడీ అవుతుంది. ఇంకా 3-4 డేస్ పడుతుందేమో అంతే. బోర్డు అయితే చేంజ్ చేపిస్తున్నాం అనమాట. సాఫ్ట్వేర్ దొరకలేదన్నమాట. బాబు అయితే మంచిగా పడుకున్నాడు. పిల్లలు పడుకున్నప్పుడు ఎంత ముద్దొస్తారో కదా అసలు. లేచినప్పుడు మాత్రం ఫుల్ అల్లరి పెడతారు, కోపం వస్తుంది, కొట్టాలనిపిస్తుంది. పడుకున్నప్పుడు మాత్రం కొంచెం బాధేస్తుంది అనమాట. ఎప్పుడైనా తిట్టినప్పుడు కానీ అవన్నీ గుర్తొస్తే ఎందుకు తిట్టానా అనిపిస్తుంది అనమాట. అంత అట్లుంటుంది పిల్లలతో. ఇంకేం ఇప్పుడే లేచే టైమే అనమాట.
ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి 9 అయిందనమాట.
ఇంకా నేనైతే వంట అయితే అప్పుడే చేశాను కానీ తినలేదన్నమాట ఇంకా మేమైతే. ఇంకా ఇప్పుడైతే ముద్దకు పెట్టినాను, పప్పుచారు చేశాను అనమాట ఈరోజైతే. ఇంకా మా ఇంట్లో అయితే ఈరోజు పప్పుచారు అనమాట.
ఇంకా ఇదైతే ముద్దలోకి బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే ముద్దకు కూడా పెట్టినాను. రాగి పిండి అయితే వేయాలన్నమాట. ఇంకా రైస్ కూడా అయ్యింది. మా బాబు అయితే తిన్నాడు అనమాట అప్పుడేనే. ఇంకా రాగి పిండి కూడా వేసాను అనమాట. ఇదైతే లో ఫ్లేమ్లోనే అయితే కొంతసేపు అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇలాగే ఏం కలపకూడదు అనమాట. కలిపితే ఉండలు ఉండలు అయిపోతుంది అనమాట, ముద్ద సరిగా రాదు. ఇలాగే లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలన్నమాట ముద్ద అయితే. మా బాబు కూడా తినేసినాడు, వాడికి ఎంత అవుతుందో అంత తినేసినాడు. ఫోన్ చూస్తున్నాడు అనమాట. ఇక్కడ చూడండి మా ఆయన చలి అందుకనేసి ఇంకా అట్లా వేసుకున్నాడు బెడ్షీట్ అయితే. ఫుల్ చలి ఉందనమాట అసలు. నేను కూడా ఇంకొంతసేపు అనమాట స్వెటర్ వేసేసుకుంటాను. ఇంకా తినేసి ఇంకోటి రేపైతే టీవీ వస్తుంది అనమాట మాది. ఇప్పుడే ఆయన చెప్పినాడు, బోర్డు అయితే చేంజ్ చేస్తున్నారు. రేపైతే తీసుకొని వస్తాడు అనమాట. వచ్చేటప్పుడు అయితే టీవీ మాత్రం వస్తుంది. ముద్ద అయితే ఇక్కడ కర్ణాటక వాళ్ళు అయితే, కర్ణాటక సైడ్ అయితే అసలు అన్నం ఏం వేయరు అనమాట ముద్దలోకి అయితే, ఉత్త పిండితో చేస్తారు. ఇంకా నాకైతే అలా అలవాటు లేదనమాట, ఇలా రైస్ వేసే చేస్తాను. రైస్ లేకపోతే బియ్యం ఉడికిచ్చేసి వేస్తాను అనమాట. మాకైతే మేమైతే ఇలాగే అనమాట, ఉత్తది ఎప్పుడూ చేయలేదు. రైస్ కానీ బియ్యం ఉడికిచ్చేసి చేస్తామన్నమాట. ఉత్త పిండితో అయితే నేను ఎప్పుడూ చేయలేదండి. ఇక్కడ చేస్తారనమాట కర్ణాటక వాళ్ళు అయితే ఉత్త పిండితో చేస్తారు ముద్ద అయితే మాత్రం. పిండి అయితే సరిపోతుంది. ముద్ద అయితే రెడీ అయిందనమాట. మా ఆయనకైతే ఇచ్చేసి వస్తాను చూడండి. పప్పుచారు ముద్ద అయితే సూపర్ ఉంటుంది అనమాట అసలు కాంబినేషన్ అయితే. దీంట్లోకి అయితే కొంచెం ఊరగాయ వేసుకుంటే ఇంకా అదిరిపోతుంది అనమాట టేస్ట్ మాత్రం. ఇంకా మా ఆయనకైతే ఇచ్చేసి వస్తాను.